దుష్టుడైనా మంచివాడైనా తెలిసైనా తెలియకైనా రుద్రాక్షను ధరిస్తే ఉద్ధరింపబడతాడని పురాణంలో చెప్తారు. దీని గురించి తెలియజేయడం కోసం పురాణంలో ఒక అద్భుతమైన కథ చెప్పారు. అది ఏమిటంటే, నందిగ్రామంలో పూర్వం ఒక వేశ్య ఉండేది. ఆమె అందాన్ని అసలు మాటల్లోనే వర్ణించలేము అని అనుకునేవారు. ఆమె కొంగు దొరికితే చాలని పురుషులు అల్లాడిపోయి ధనాన్ని ఆమె ముందు కుమ్మరించేసేవారు. ఆ ధనం పెట్టెలతో ఆమె భవనమంతా నిండిపోయేది. ఆమె వేశ్య అయినా సరే ఆమెకు విపరీతమైన దైవభక్తి. ఆమె ఒక నియమం పెట్టుకుంటుంది. అది ఏమిటంటే, నాకు ఎలాగో వివాహం సంసారం లేవు, కానీ నా కోసం వచ్చిన ఆ పురుషుణ్ణి ఆ రోజుకి నా భర్త అని త్రికరణ శుద్ధిగా భార్య సేవించినట్లు సేవించుకుంటానని నియమం పెట్టుకుంటుంది. అలాగే చేసేది. ఆమె దగ్గర ఒక కోతి, ఒక కోడి ఉండేవి. వాటిని రుద్రాక్షలతో అలంకరించి అక్కడ ఒక నాట్య మండపంలో వాటితో ఆటలు ఆడుకునేది. అయితే ఒకరోజు ఏమైంది అంటే, ఒక వర్తకుడు ఆ ఊరికి వచ్చాడు. అతను గొప్ప ధనికుడు. అతని దగ్గర ఒక మణీయమైన శివలింగం ఉంది. చీకట్లో నడుస్తూ ఉంటే అసలు ఆ కాంతికి ఆ ఊరు ఊరు అంతా వెలిగిపోతుంది. ఆ వేశ్య అది చూసి ఆ శివలింగం పైన మనసు పడింది. వెంటనే తన దగ్గర ఉన్న చెలికత్తెను పంపి, ఆ శివలింగం నాకు ఇస్తాడు ఏమో కనుక్కో, దానికి బదులుగా అతనికి 3 రాత్రులు సుఖాన్ని ఇస్తానని చెప్పు అని పంపిస్తుంది. అతను నవ్వుకొని సరే అని ఒప్పుకున్నాడు. ఆ చెలికత్తె అతనును ఆ వేశ్య ఇంటికి తీసుకురాగానే వేశ్య ప్రమాణం చేసి 3 రాత్రులు మీ భార్యగా మిమ్మల్ని సేవించుకుంటాను అంది. ఆయన శివలింగాన్ని ఆమెకు ఇచ్చి, సరే అయితే ఇది భద్రపరచు, ఈ లింగానికి ఏమైనా జరిగితే నేను భరించలేను అని చెప్తాడు. సరేనని చెప్పి ఆ నాట్యశాలలో చక్కగా ఆ రోజు రాత్రి అతనికి భోజనం పెట్టి చక్కగా నమస్కారం చేసి పడక గదిలో చేరగానే విచిత్రంగా ఉన్నట్లు ఉండి నాట్యశాలలో మంటలు అంటుకున్నాయి. మొత్తం నాట్యశాల అంతా తగలడిపోయింది. అంతలో వర్తకుడు అయ్యో నా శివలింగం తగలడిపోయిందే అని మంటల్లో దూకి చనిపోతాడు. ఆమె వెంటనే అయ్యో నా భర్త చనిపోయాడే అని ఆ మంటల్లో దూకబోతే అక్కడ మిగతా వేశ్యలు ఆపి, నీకేమైనా పిచ్చా, అతను ఒక విటుడు, విటుడు వస్తాడు పోతాడు, నీకేమైనా భర్త, నువ్వు చనిపోవడానికి అనగా, లేదు 3 రాత్రులు అతను నా భర్తగా సేవిస్తానని చెప్పాను కదా అని ఆమె కూడా ఆ మంటల్లో దూకి చనిపోతుంది. అప్పుడు వృషభ వాహనం మీద కూర్చున్న పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఆ వ్యాపారిని నేనే, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావో లేదో అని నీ ధర్మరీతిని పరీక్షించడానికి వచ్చాను, నీకు ఏం కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు ఆమె, స్వామి మిమ్మల్ని చూసిన ఈ కన్నులతో ఇంకెవరిని చూడలేను, మీ దగ్గరికి చేర్చుకో అంటే పరమేశ్వరుడు చేర్చుకుంటాడు. ఆ మంటల్లో కాలిపోయిన కోడి కోతి కూడా మరో జన్మలో కాశ్మీరు దేశం రాజుకు కుమారులుగా పుట్టి ఆ పరమేశ్వరుడికి అపరమైన శివభక్తులుగా అయ్యారు. ఇది rudraksha యొక్క మహిమ, ఇది ధర్మానికి ఉన్న శక్తి.